హాయ్ ఫ్రెండ్స్, మా కోడలు ఈరోజు బిర్యానీ చేసింది. చాలా బాగుంది, తింటున్నామండి.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ నిజంగానే బిర్యానీ చేసింది. చూడండి ఫ్రెండ్స్, చూడండి, మా నాన్న ఫస్ట్ టైం బిర్యానీ. ఇప్పుడైతే కుంభ ఫ్రెండ్స్. ఇప్పుడు
చాలా అంటే చాలా బాగుంది, మంచిగా.
హాయ్ అందరికీ. చూసారా మా పిల్లలు మా అత్తయ్య ఎంత హ్యాపీగా ఉన్నారో, ఎంత ఇష్టంతో తింటున్నారో. సో ఇంకా అత్తయ్య అయితే ఇంటి దగ్గర ఉంది. సో తన కోసం స్పెషల్గా బిర్యానీ చేద్దామని చెప్పి మా ఆయనకైతే చెప్పాను, ఈ విధంగా లెగ్ పీసులు తీసుకురా అని చెప్పి. సో ఇంకా తెచ్చారు. లైవ్లో నేను బిర్యానీ వీడియో పెడితే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి నేనైతే కట్ చేశాను. ఇంకా బిర్యానీ అంటే ప్రాసెస్ చాలా ఉంటుంది, చాలా టైం పడుతుంది కదా. సో అందుకని చెప్పేసి నేనైతే ఇంకా లైవ్లో నేను కంటిన్యూ చేయలేకపోయాను. ఇంకా బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కానీ ఇంకా కొంచెం చాలా రేర్గానే చేస్తాను ఇంట్లో బిర్యానీ. పిల్లలకైతే చాలా ఇష్టము. ఇంకా బయటికి వెళ్ళి తిందామంటే బయట ఫుడ్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా, కానీ మాకు ఇష్టము, నాకు పిల్లలకి. ఇంకా నెక్స్ట్ నేను ఫస్టే నేను రైస్ కూడా వండి పక్కనే పెట్టుకున్నాను. ఇంకా మొత్తం ప్రాసెస్ అయితే చూపించలేదు, నెక్స్ట్ టైం చేసినప్పుడు అయితే పక్కా చూపిస్తా. సో ఇంట్లో ఉన్న రైస్ తోటే చేశాను నేను. ఇంకా మనమైతే తెలుసు కదా, 80% అయితే మనం కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి బియ్య అన్నము. తర్వాత ఇలా లేయర్ లాగా అయితే వేసుకొని మనం దమ్ పెట్టుకున్నామంటే మనకు బిర్యానీ అయితే అయిపోతుంది. ఇంకా మా అత్తయ్య అయితే చాలా ఫీల్ అయ్యి అంటే హ్యాపీగా ఫీల్ అయింది. సో ఇంకా నేను బయట అంటే తను బయటకు ఎక్కడ వెళ్ళలేదు కదా, ఇంకా ఇంట్లో ఈ విధంగా తిన్నందుకు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. ఇలా హ్యాపీగా ఉంటారంటే ఇంట్లో ఆడవాళ్ళు ఎంత రిస్క్ చేసినా, ఎంత కష్టం అంటే పొయ్యి దగ్గర మనం ఎంత వంటలు వండినా కానీ అసలు పని చేసినట్టు కూడా అనిపించదు. అప్పటి వరకు పడ్డ అలసట అంతా ఒక క్షణంలో తీరిపోతుంది. వాళ్ళు మంచి హ్యాపీగా తింటూ ఉంటే వండినవన్నీ అయిపోతే మనకి అసలు ఏం ఫీల్ ఉండదు. ఒకవేళ తినకుండా టేస్ట్ లేదు, అది లేదు, ఇది లేదని వంకలు పెడితే మాత్రం అప్పుడు ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టైం చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అంతేనా అండి?
బిర్యానీ రెడీ అయిపోయింది, చూద్దాం. సూపర్ స్మెల్ అయితే బాగుంది. చూద్దాం టేస్ట్ కూడా ఎట్లుందో.
ఇంకా సండే స్పెషల్ బిర్యానీ అయితే చేస్తున్నాను నేను. ఇంకా మీకు లైవ్ కూడా ఇచ్చాను నేను. ఇంకా చికెన్ కర్రీ, ఇంకా బగారా రైస్ కూడా చేశాను. సో ఇంక ఇది కూడా మీకు వీడియోస్ అయితే పెడతాను. ఇంట్లో ఏ స్పెషల్ చేసినా అందరం కూర్చొని ఒకేసారి తింటాము. పని అంతా అయిపోయిన తర్వాత పని కూడా ఇద్దరం, నేను మా అత్తయ్య షేర్ చేసుకుంటాము. ఇద్దరం కలిసి చేసుకుంటే తొందరగా అయిపోతుందని చెప్పి ఇంకా ఎవరు తక్కువ ఉన్నా కానీ అందరు వచ్చే వరకు అయితే వెయిట్ చేస్తాము. సో ఇంకా ఇలా తింటే ఆ హ్యాపీనెస్సే వేరు. తిన్న కొంచెమైనా కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము.
ఇది చూసారా ఎంత మంచిగా ఉన్నదో
జరుగు జరుగు, మమ్మీ పట్టిస్తుంది.
వచ్చినవా?
కొంచెం వేయి బాగా.
మమ్మీ, నాకు తీయవా మమ్మీ? నాకు తెలుసు. ఇప్పుడు నేను
సరే సరే సరే.
ప్లేట్ తెచ్చుకో.
ఆరు ఆరు ఆరు.